ఈరోజు మనము PCOD, PCOS ఇది బాగా వింటున్నామండి. అంటే చిన్న పిల్లల్లో కూడా ఇది మనకి కనిపిస్తున్నాయి. దీనివల్ల ఏంటంటే వాళ్ళ పీరియడ్ ఋతుస్రావం కూడా కరెక్ట్గా ఇరవై ఎనిమిది రోజులకి అవ్వడం, నెలకు నెలకి కరెక్ట్గా అవ్వడం ఇది జరగట్లేదండి. దీ ఇది ఎందుకు అంటే అండాశయంలో మనకి సరిగ్గా పెరగని ఎగ్ రిలీజ్ అవుతుంది. ఇది అలాగే వదిలితే మనకి తర్వాత చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ కూడా అవ్వచ్చండి. మనము దీన్ని స్టార్టింగ్లోనే అంటే తక్కువ ఉన్నప్పుడే మనము దీనికి ట్రీట్మెంట్ తీసుకుంటే తొందరగా దీని నుంచి మనము బయటపడతామండి. దీనికి మనము ఏ కలర్లు వాడాలి, ఏం చేయాలి అన్నది చెప్తానండి. ఇదిగోండి, ఇవి కలర్స్ మనము వాడతామండి. Sky blue, orange, yellow, pink. ఇవన్నీ కలర్స్ ఎలా వేసుకోవాలి, ఎలా వాడాలి అని చూపిస్తానండి. స్కై బ్లూ కలరు ఇది మన లెఫ్ట్ హ్యాండ్ అంటే ఎడమ చెయ్యి, ఎడమ చేతిలో రింగ్ ఫింగర్ అంటే ఉంగురం వేలు. దీనికి మనము స్కై బ్లూ ఇక్కడ రెండు ఉంగురం వేలు మధ్య జాయింట్కి రెండిటికి మనము స్కై బ్లూ వేసి దానిపైన ఆరెంజ్ వేస్తామండి. ఓకే, దానిపైన ఆరెంజ్ కలర్ ఇలా రింగ్. దీనివల్ల ఏంటంటే ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఏమన్నా ఉంటే అది మనకి తగ్గుతూ వస్తుందండి. ఇదిగోండి, ఈ రెండు వేలు ఇలా మనము స్కై బ్లూ, ఆరెంజ్ రెండు చేతుల్లో రింగ్ ఫింగర్ ఉంగురం వేల్లో మధ్య జాయింట్కి ఇలా స్కై బ్లూ ఆరెంజ్ వేయాలండి. ఆ తర్వాత ఈ ఇది బాగా పని చెయ్యాలంటే మనము ఇక్కడ ఇదిగోండి లివర్ రిఫ్లెక్స్ ఏదైతే ఉందో ఇక్కడ left hand left hand first finger అండి, ఇండెక్స్ ఫింగర్ చూపుడు వేలు, ఇక్కడ మనము ఇలా స్కై బ్లూ వేసి కింద కూడా ఇలా మనము డాట్స్ పెట్టాలండి. దీనివల్ల ఇక్కడ మనకి ఓవరీస్, యూట్రస్ రిఫ్లెక్స్ వస్తుంది కాబట్టి ఇక్కడ మనము ఈ రెండు డాట్స్ పెడతామండి. ఆ తర్వాత సేమ్ అలాగే ఈ రెండు డాట్స్ మనము ఆరెంజ్ డాట్స్ ఈ ఏ రింగ్ ఫింగర్కి మనము వేసామో అదే రింగ్ ఫింగర్కి కిందన యూట్రస్ రిఫ్లెక్స్ దగ్గర కూడా ఇలా రెండు డాట్స్ పెడతామండి. దీంతో పాటు ఈ ఎల్లో ఎక్కడ వేస్తాము అంటే, ఎల్లో ఇక్కడ ఎల్లో ఇక్కడ చూడండి, ఇండెక్స్ ఫింగర్ రైట్ హ్యాండ్ చూపుడు వేలు, కుడి చెయ్యి చూపుడు వేలు కిందన ఈ రెండు ఎల్లో డాట్స్ పెడతామండి. అలాగే మనము పింక్ కూడా టూ డాట్స్ పెడతామండి. ఎక్కడ అంటే రెండు చేతిలో మిడిల్ ఫింగర్ అంటే మధ్య వేలు. ఇదిగోండి కనిపిస్తుందా మీకు? రెండు చేతుల్లో ఇక్కడ మిడిల్ ఫింగర్ దగ్గర మనము రెండు మిడిల్ ఫింగర్లో ఇక్కడ పింక్ కలర్ పెడతామండి. ఇది మనము చేయాల్సిన కలర్ థెరపీలో ప్రోటోకాల్ అండి. ఇది ఇన్ని చేస్తే మనము ఇదిగోండి చూస్తున్నారా, కనిపించింది అనుకుంటాను. ఇది ఇంత ఫాలో చేస్తే మనకి ఈ PCOD PCOS నుంచి బయటపడుతూ వస్తామండి. ఇది రోజు రోజుకి తగ్గుతూ పోతుంది. మీకు దానివల్ల వచ్చే సమస్యలన్నీ కూడా తగ్గుతూ వస్తుందండి. Thank you.